నమస్తే, welcome to S63. So ఇవాళ bigg boss Agnipariksha review విషయానికి వస్తే, ఇవాళ వచ్చేసి షకీబ్ అందరికీ టార్గెట్ అయ్యాడా లేదంటే షకీబే అందరికీ టార్గెట్ అయ్యేలా ఛాన్స్ ఇచ్చాడా అనేది చూసుకుందాం. ఇంకొకటి ఏంటంటే ఈ టాస్క్ ఈ ఎపిసోడ్లో వచ్చేసి వర్తి అన్వర్తి అనే టాస్క్ అయితే పెట్టారు. ఇందులో వచ్చేసి అందరికీ షాకింగ్ విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మాస్క్ మ్యాన్కి అన్వర్తి అనే ట్యాగ్ అయితే ఇవ్వడం జరిగింది. అయినా సరే bigg boss హౌస్లోకి ఒకవేళ వెళ్ళాలనుకుంటే కూడా అక్కడ ఎలాంటి క్వాలిటీస్ కావాలి అంటే మనుషులకి స్ట్రైట్ ఫార్వర్డ్ అనేది ఉండాలి. ఇంకొకటి ఏంటంటే physical task, mind game, so ఇవన్నీ చూసుకోవాలి. స్ట్రైట్ ఫార్వర్డ్ అని మెన్షన్ చేసి ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ bigg boss హౌస్లోకి వెళ్ళిన తర్వాత నువ్వు మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి మాట్లాడితే ఎప్పటికైనా సరే bigg boss హౌస్లో మీరు బయట పడతారు. ఒకవేళ బయట పడకపోయినా సరే bigg boss హౌస్లో ఎక్కువ రోజులు ఉండరు, ఉంచరు కూడా. అలాంటి మనిషి మన మాస్క్ మ్యాన్ అయితే కాదు. ఎందుకంటే స్ట్రైట్ ఫార్వర్డ్ అయినా ఇంట్లో విషయాలు ఎవ్వరు కూడా బయట పెట్టుకోరు. అలాంటి మాస్క్ మ్యాన్ వచ్చేసి వాళ్ళ వైఫ్ని, నా వైఫ్ని నేనే కొట్టాను కానీ నాకు నా వైఫ్ అంటే ఇష్టం అన్నట్టుగా చెప్పారు. సో అలాంటి స్ట్రైట్ ఫార్వర్డ్ ఉన్న మాస్క్ మ్యాన్కే అందరూ అన్వర్తి అనే ట్యాగ్ అయితే ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి వాళ్ళందరూ ఇచ్చిన ట్యాగ్ వచ్చేసి రాంగ్ స్టేట్మెంట్ అని నేను చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఒకవేళ అన్వర్తి అనే ట్యాగ్ ఇవ్వడం వల్ల నాకు తెలిసి ఇచ్చిన వాళ్ళందరికీ ఈ మాస్క్ మ్యాన్ అంటే భయం అయి ఉండొచ్చు. ఎందుకు అంటే ఒకవేళ ఇంత టాలెంటెడ్ పర్సన్, ఇంత మంచి గేమ్స్ మంచిగా ఆడే person, straight forward person Bigg Boss house లో ఉంటే ఒకవేళ వీళ్ళు విన్ అవ్వకపోవచ్చు అనే థాట్ తోటైతే మాస్క్ మ్యాన్ కి అన్వర్తి అనే ట్యాగ్ ఇచ్చారనేసి అనుకోవచ్చు. సో నాకు తెలిసి bigg boss హౌస్ కి మాస్క్ మ్యానే వర్త్ అనేసి చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే ఈ వర్త్ అన్వర్తి విషయానికి వస్తే మాస్క్ మ్యాన్ షకీబ్ కి ఇచ్చారు అన్వర్తి అనే ట్యాగ్. సో ఎందుకు ఇచ్చారు అనేది రీజన్ కూడా చెప్పడం జరిగింది. ఎందుకు అంటే షకీబ్ టాప్ 15 సెలక్షన్ వరకు సెలెక్ట్ చేసుకుండే ప్రాసెస్ లో ఉన్నప్పుడు షకీబ్ గేమ్స్ ఆడాలన్న పట్టుదల అయితే వన్స్ టాప్ 15 లోకి సెలెక్ట్ అయిన తర్వాత ఆ పట్టుదల కనిపించలేదు అనే రీజన్ అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే అదైతే కరెక్టే. ఎందుకు అంటే ముందున్న పట్టుదల ఇప్పుడైతే లేదు. అన్నీ టేక్ it easy అన్నట్టుగా తీసేసుకొని నాకు టాస్క్ అర్థం కావట్లేదు, నాకు గేమ్ అర్థం కావట్లేదు అన్న మాట అయితే మాట్లాడుతున్నారు. సో నాకు తెలిసి షకీబ్కి అన్వర్తి అనే ట్యాగ్ ఇవ్వడం కరెక్టే అనిపించింది. సో ఇచ్చిన 3 మెంబర్స్ కూడా ప్రతి ఒక్కరు అదే చెప్పారు. ఇంకొకటి ఏంటంటే షకీబే మాస్క్ మ్యాన్కి అన్వర్తి అనేది ట్యాగ్ ఇచ్చారు. సో ఏం చెప్పారు అంటే రీజన్ వచ్చేసి నువ్వు స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్తావు ఓకే, కానీ స్ట్రైట్ ఫార్వర్డ్ అవసరం లేదు, ఒకవేళ దానివల్ల ఎఫెక్ట్ అవ్వచ్చు. ఇంకొకటి ఏంటి అంటే స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పడమే కాకోకుండా ఫిజికల్ స్ట్రెంగ్త్ అంటే నువ్వు చూసేదానికి బలంగానే ఉన్నావు కానీ గేమ్స్ ఆడాలి అన్నట్టుగా అయితే వీళ్ళిద్దరూ అన్వర్తి ఇచ్చుకున్నారు. సో ఈ వర్తి అన్వర్తి తర్వాత మహాపరీక్ష అనేది ఒక టాస్క్ అయితే పెట్టారు. ఇందులో దివ్యాకైతే గేమ్స్ పెట్టారు. దివ్య వచ్చేసి ఇద్దరితోటి పోటీ పడాలి అనేసి అనుకొని ఇద్దరితోటి విన్ అయ్యేసి దివ్య ఉన్నది. ఇంకొకటి మహాపరీక్షలో మాస్క్ మ్యాన్ వచ్చేసి షకీబ్ తోటి పోటీ పడతాననేసి చెప్పారు. సో షకీబ్ కూడా ఒప్పుకున్నారు, ఓకే నాకు కూడా ఓకే, ఎందుకంటే నాకు అన్వర్తి అనే ట్యాగ్ ఇచ్చారు, సో దాన్ని నేను ప్రూవ్ చేసుకుంటాను, నేను అన్వర్తి కాదు అనేసి అన్నారు షకీబ్. కానీ అక్కడ కూడా గేమ్ లో కూడా మాస్క్ మ్యాన్ నేను వర్త్ అనేసి మాస్క్ మ్యాన్ అయితే విన్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనము, షకీబ్ కి గేమ్ ఆడేటప్పుడు జడ్జెస్ నుంచి కూడా నోటీసులు అయితే వస్తున్నాయి, షకీబ్ ఇలా వేయి అలా వేయి అలా వేయి ఇలా వేయి అని చెప్పి. సో అక్కడ కూడా షకీబ్ కి గేమ్ అర్థం అవ్వలేదే అనుకోవచ్చు మనం, ఎందుకు గేమ్ అర్థం చేసుకోలేకున్నాడు. సో ఇలాంటి మనిషి మనకి bigg boss హౌస్ లేకి అవసరం అంటారా? సో ఓకే, ఇంకొకటి ఏంటి అంటే టాప్ 15 వరకు సెలెక్ట్ చేసుకున్నారు. టాప్ 15 తర్వాత 2 మెంబర్స్ ని ఎలిమినేట్ చేసి టాప్ 13 అయితే చేయడం జరిగింది. టాప్ 13లో శ్రేయ ఎందుకుందో నాకైతే ఇప్పటి వరకు అర్థం కావట్లేదు. పెట్టిన టాస్క్లు ఏమీ ఆడట్లేదు, అంత నార్మల్ గా వచ్చేసి వెళ్ళిపోతుంది, ఓడిపోతూనే వెళ్ళిపోతుంది. అమ్మాయి ద్వారా మాటలు కూడా రావట్లేదు. నాకు తెలిసి అమ్మాయిని ఎందుకు పెట్టుకున్నారు నాకైతే ఇప్పటి వరకు అర్థం కావట్లేదు, నాకే కాదు ప్రతి ఒక్కరికి అర్థం అవ్వట్లేదు. ప్లస్ అమ్మాయి 19 ఏజ్ అని చెప్పడం జరిగింది. 19 ఏజ్కి సరిపడే ఇంకొక మేల్లో కూడా ఒక అబ్బాయి రావడం జరిగింది. ఆ అబ్బాయిని వెంటనే రిజెక్ట్ చేసేసి ఈ అమ్మాయిని వెంటనే టాప్ 15 లోకి అయితే తీసుకోవడం జరిగింది. ఓకే, టాప్ 15 లోకి తీసుకున్న తర్వాత కూడా ఇన్ని టాస్క్లు ఇన్ని గేమ్స్ పెడుతున్నారు, ఇందులో కూడా అమ్మాయి పార్టిసిపేట్ చేయలేకుంది. చేయలేకపోయినా కూడా అమ్మాయిని టాప్ 13 లేకైతే తీసుకోవడం జరిగింది. సో ఇదైతే అన్ఫేర్ అని చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు వరకు ఇంకా రేపు ఒక్కరోజే లాస్ట్ ఎపిసోడ్ అయితే జరుగుతుంది. సో ఆ ఎపిసోడ్ తర్వాత ఓటింగ్ ప్లస్ జూరీస్ సెలెక్షన్ మీదుగా అయితే ఓన్లీ 6 మెంబర్సే సెలెక్ట్ చేసుకొని bigg boss హౌస్ లేకి అయితే పంపించడం జరుగుతుందంట. సో ఆ 6 మెంబర్స్ ఎవరు కావాలనేది మీరు కామెంట్ చేసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే ఈ bigg boss హౌస్లోకి ఎంటర్ అవుతున్న కామన్ పీపుల్ అండ్ సెలబ్రిటీస్ని కూడా ఎవరు విన్ అవ్వాలనేసి కోరుకుంటున్నారో చెప్పండి. సో చూద్దాము రేపటి ఎపిసోడ్లో ఎవరు కామన్ పీపుల్ని 6 మెంబర్స్ని ఎవరిని సెలెక్ట్ చేసి bigg boss హౌస్లోకి పంపిస్తున్నారో చూద్దాం. Thank you.